ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి Nara Chandrababu Naidu ఆదేశాల మేరకు ముస్లిం మైనారిటీ అభివృద్ధి కోసం Kuppam Shaadi Mahal Chairman గా సర్దార్ బాషాను కమిటీ సభ్యులతో నియమించడం జరిగింది. ఈ సందర్భంలో APSRTC vice chairman Muniratnam, Shaadi Mahal chairman Sardar బాషాకు మర్యాదపూర్వకంగా శాలువా కప్పి శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో మాజీ షాదీ మెహన్ హల్సర్, మైనారిటీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పనిచేసినటువంటి వ్యక్తి. ఆయన అనేక ఎన్నికల్లో నాతో పాటు నేను చూశాను. మైనారిటీ ఓట్స్ని తెలుగుదేశం పార్టీ మద్దతుగా తీసుకురావడానికి ఎన్నికలు ప్రతి ఎన్నికల్లో కూడా ముందుగానే ప్రతి ఒక్క మసీదుకు పోవడం, అక్కడ జమాత్ను ఏర్పాటు చేయడం, అక్కడ నాలుగు తెలుగుదేశం పార్టీ నాయకులు ముస్లిం సోదరులందరినీ కూడా అక్కడ తీసుకొని వచ్చి వాళ్ళకందరికీ కూడా చంద్రబాబు నాయుడు నాయకత్వం ఎంత అవసరం అనే విషయం, ముస్లిం మైనారిటీకి సంబంధించి చంద్రబాబు చేసినటువంటి సేవలనంతా కూడా వాళ్ళకందరికీ చెప్పి వాళ్ళని తెలుగుదేశం పార్టీకి మద్దతుగా చేయడానికి ప్రతిసారి కూడా ఎన్నికల్లో కూడా చేస్తూనే వస్తున్నారు. ఆయన గతంలో కూడా మైనారిటీ అధ్యక్షుడిగా, అదేవిధంగా మండల్ కోఆప్షన్ సభ్యునిగా కూడా విశేషమైన సేవలు అందిస్తూ ముస్లిం కమ్యూనిటీకి సంబంధించినటువంటి ఏ కార్యక్రమమైనా ముందుండి వారితో పాటు మా సోదరులు అన్సర్ కానీ ఇంకా కూడా ముస్లిం కమ్యూనిటీ మొత్తం కూడా నియోజకవర్గంలో ప్రతి ఒక్క కార్యక్రమం చేసేవారు. ఆ రోజు యువగళం కార్యక్రమం అయితేనేమి, చంద్రబాబు నాయుడు గారి ఏ కార్యక్రమం అయినా కూడా తర్వాత.